ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహాలక్ష్మీదేవి నమః. ప్రియమైన భగవద్బంధువులందరికీ కూడా నమస్కారము. దేవీ నవరాత్రులు, శారదా నవరాత్రులు ఈ సంవత్సరం సెప్టెంబర్ 22వ తేదీ నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు 11 రోజులు రావడం జరిగినది. ఈ దేవీ నవరాత్రులు అనగా అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన రోజులు. అమ్మ అంటే చల్లని తల్లి. ప్రధానంగా అమ్మ అంటే శక్తి స్వరూపిణి. ఈ సృష్టి అంతటికి కూడా శక్తినిచ్చేటువంటి తల్లి. ప్రధానంగా త్రిమూర్తులకి అనగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకి కూడా ఆ జగన్మాత వల్లే శక్తి లభిస్తుంది. ఈ శక్తి ఆ యొక్క త్రిమూర్తులకి లభించడం ద్వారానే ఈ యొక్క సృష్టిని, ఈ బ్రహ్మాండాన్ని వారు దిగ్విజయంగా పాలిస్తూ ఉంటారు. కాబట్టి ప్రధానంగా అటువంటి జగన్మాత శక్తి సాక్షాత్ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులే స్వీకరిస్తూ ఉన్నారు అంటే కనుక సాధారణ మానవులం చాలా అల్పమైన జీవితం మనది. కాబట్టి ఆ జగన్మాత అనుగ్రహం మనకి ఈ యొక్క జీవితంలో పరిపూర్ణంగా ఉంటే కనుక మనకెప్పుడు కూడా శుభాలు జరుగుతాయి. ప్రధానంగా మానవ జీవితంలో ప్రతి మానవుడికి కూడా అనేక విధాల కోరికలు ఉంటాయి. అది ఆరోగ్యం కావచ్చు, ఐశ్వర్యం కావచ్చు, బంధుత్వాలు కావచ్చు, సంపదలు కావచ్చు, లేదా వివిధ కోరికలు కావచ్చు. ఇవన్నీ కూడా ప్రధానంగా మనకి నెరవేరాలన్నా ఈ యొక్క మానవ జీవితంలో ఎప్పుడూ కూడా మానసిక సంతోషం మనకి పరిపూర్ణంగా ఉండాలన్నా ఆ జగన్మాత అనుగ్రహం ఉంటేనే ఇవన్నీ కూడా మనకి సమకూరుతాయి. అంతేకాకుండా ప్రధానంగా ఈ యొక్క ఆశ్వీజ మాసంలో, ఈ యొక్క దక్షిణాయన పుణ్యకాలంలో ప్రధానంగా యమధర్మరాజు ఆయన ఏం చేస్తారండి అంటే కనుక, ఎవరు పాపకర్మలు చేస్తూ ఉంటారో, ఎవరు ఆయుష్ అయిపోతుందో అటువంటి వారిని ఆయన ఈ యొక్క భూమి మీద నుండి తీసుకువెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి మానవుడే పుట్టిన తర్వాత పాపము పుణ్యము రెండు చేస్తేనే మనకి ఈ యొక్క మానవ జన్మ వస్తుంది. కాబట్టి కేవలం మనం పుణ్యం చేసామండి అని అనుకోవడానికి లేదు, అదేవిధంగా మేము పాపాత్ములమండి అనుకోవడానికి లేదు. కాబట్టి తెలియకుండానే పాపం యథాలోపంగా చేస్తూ ఉంటాం. మరి పుణ్యం విషయానికి వస్తే అలా కుదరదు. మనం ఈరోజు స్నానం చేసిన తర్వాత ఇంట్లో దీపారాధన చేసుకుని ఒక 10 నిమిషాలు, పావు గంటో, గంటో మన ఇంట్లో దైవారాధన చేస్తేనే పుణ్యం వస్తుంది. ఎవరికి కూడా మానసికంగా కానీ శారీరకంగా కానీ హాని తలపెట్టకుండా ఉంటేనే మనకు పుణ్యం వస్తుంది.
అంతేకాకుండా మన యొక్క ధనాన్ని, మనం సంపాదించిన ద్రవ్యాన్ని ఎంతో కొంత దాన ధర్మాల రూపంలోనూ పుణ్య కార్యక్రమాల రూపంలోనూ మనం ఖర్చు చేస్తేనే మనకు పుణ్యం వస్తుంది. కాబట్టి మేము ఖాళీగా కూర్చున్నామండి, మేము పుణ్యాత్ములమండి అనుకోవడానికి ఈ కలియుగంలో లేదు. మరి కొంతమంది చక్కగా సంతోషంగా బోలంత ధనంతో ఆయు ఆరోగ్యాలతో ఉన్నారండి. దానికి కారణం ఏమిటని చాలామందికి సందేహం కలుగుతుంది. ప్రధానంగా దానికి కారణం ఏమిటండి అనగా వారు గత జన్మలో చాలా పుణ్యం చేసుకున్నారు కాబట్టి ఆ పుణ్యం ఉన్నంతసేపు కూడా వారికి ఎటువంటి కష్టము కూడా రాదు. ఒక్కసారి ఆ పుణ్యం వెళ్ళిపోయిన తర్వాత మనకి వద్దన్నా సరే కష్టాలు వస్తూనే ఉంటాయి. మనం ఉన్నంతలో మన యొక్క మానవ జీవితాన్ని సార్థకత చేసుకుంటూ పుణ్య కార్యక్రమాలు చేయడం ద్వారా, ధర్మంగా జీవించడం ద్వారా మనకి విశేషమైన పుణ్య సంపద వలన మనం అనుకున్న కోరికలు నెరవేరడమే కాకుండా ఈ మానవ జీవితంలో కష్టాలు అనేవి దరిచేరవు. కాబట్టి అసలు విషయానికి వస్తే కనుక ఇందాక చెప్పినట్టుగా ఈ యొక్క దక్షిణాయన పుణ్యకాలంలో ఈ యొక్క ఆశ్వీజ మాసంలో యమధర్మరాజు యొక్క కోరలు రెండు కూడా బయటికి వచ్చి చూస్తూ ఉంటాయి. మరి కోరలు బయటికి రావడం వల్ల ఏమిటి సంకేతం అండి అంటే కనుక ప్రధానంగా ఈ యొక్క కోరలు ఎప్పుడు బయటకు వచ్చాయో ఈ ప్రకృతిలో కొన్ని కొన్ని ఉపద్రవాలు వస్తాయి అంటే అర్థమయ్యే ఉంటుంది. ఒక సునామీ కానీ, ఒక భూకంపం కానీ, లేదా కనుక విశేషమైన తుఫాన్లు కానీ, కరువు కానీ ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. మరి ఇవన్నీ వచ్చినప్పుడు ఏం జరుగుతుందండి, అంతా బాగానే ఉంటుంది కదా అనుకుంటారేమో. ఇవన్నీ వచ్చినప్పుడు ఈ ప్రకృతి అంతా కూడా నాశనం అయిపోతూ ఉంటుంది. మరి ప్రకృతి ఎప్పుడు నాశనం అయిపోయిందో ఈ మానవుడి ప్రకృతితో అనుబంధమై జీవిస్తూ ఉంటాడు. కాబట్టి అటువంటి సమయంలో ప్రధానంగా ఈ మానవుడు జీవన విధానం కష్టమవుతుంది. అంతేకాకుండా ఇందాక చెప్పినట్టుగా యమధర్మరాజు ఈ యొక్క కోరలు ఎప్పుడు చూస్తూ ఉంటాయో ఈ యొక్క మానవుల్ని ఈ అపమృత్యు భయాలనేవి వెంటాడుతూ ఉంటాయి. ఇందాక చెప్పినట్టుగా ప్రధానంగా అనారోగ్య సమస్యలు విశేషంగా వస్తాయి. ఒక్కొక్కసారి చూడండి, ఈ కలరా, టీవీ వంటివి వచ్చేసి ఈ మానవాళంతా కూడా నాశనం అయిపోతారు. అలా గతంలో చాలా జరిగాయి కూడా. 10% 15% మంది జనాభా మాత్రమే భూమి మీద ఈ ప్రాణాలతో నిలబడి తిరిగి మళ్ళా ఈ యొక్క సృష్టి అంతా కూడా తిరిగి ప్రారంభమైంది. అలా చాలా జరిగాయి. ఉదాహరణగా డైనోసార్లు నశించిపోవడానికి కారణం కూడా అటువంటిదే. కాబట్టి ఎటువంటి విలయతాండవాలు రాకూడదండి అంటే కనుక ప్రధానంగా ఈ యమధర్మరాజు వాటికి కొంత కారణం. కాబట్టి ఈ యమధర్మరాజు వల్ల వచ్చేటువంటి ప్రమాదం ఏది ఉంటుందో వాటి నుంచి మనం బయటపడాలంటే ప్రధానంగా ఈ దేవీ నవరాత్రుల్లో అమ్మవారి యొక్క ఆరాధన మనం భక్తి శ్రద్ధలతో ఆచరించడం ద్వారా ఆ జగన్మాత అనుగ్రహంతో ఇందాక చెప్పినవన్నీ కూడా మనలాంటి పుణ్యాత్ములకి ప్రధానంగా దరిచేరవు. మరి మిగిలిన పాపాత్ములు కూడా ఏమిటండి అంటే కనుక మనం ఈ భూమి మీద ఎక్కువ శాతం ఎవరు పుణ్యం చేస్తూ ఉంటారో వారి వలన ఇతర పాపాత్ములు కూడా వారి పాపాల నుంచి బయటపడతారు. కాబట్టి ఆ పుణ్యం కూడా తిరిగి మనకే వస్తుంది. అంటే ఏమిటి, ఒక పాపాత్ముని కాపాడిన పుణ్యం కూడా మనకే వస్తుంది. అంత విశేషమైన శక్తి ఉంది మనం చేసేటువంటి పుణ్య కార్యక్రమాలకి. కాబట్టి పక్కవారు చేయట్లేదండి మనకెందుకండి, లేదా పక్కవారు ఏదో అక్కర్లేని కార్యక్రమాలు చేస్తున్నారు అటువంటి కార్యక్రమాలకు మనం మొగ్గు చూపడం, ఇటువంటివి కాకుండా సాధ్యమైనంత వరకు మానవ జీవితం ఎత్తిన తర్వాత ధర్మ మార్గంలో నడుచుకోవడానికి ప్రతినిత్యం ప్రయత్నం చేయడము, పుణ్య కార్యక్రమాలు తరచు చేయడానికి ప్రయత్నం చేయడము, అంతేకాకుండా చక్కని దాన ధర్మాలు చేయడానికి ప్రయత్నం చేయడము, అన్నదానం వంటివి కానీ, లేదా మీకు నచ్చిన గోశాలకు వెళ్ళి చక్కని ఆవులకి సేవ చేసుకోవడం కానీ, లేదా ఒక లేని బ్రాహ్మణుడికి, పండితుడైన బ్రాహ్మణులకి, చక్కగా విద్య కలిగిన బ్రాహ్మణులకి చక్కని దాన ధర్మాలు చేయడం కానీ, ఇవన్నీ కూడా మనం చేయడం ద్వారా ప్రధానంగా మన పుణ్య సంపద విశేషంగా లభిస్తుంది. అంతేకాకుండా మనకు రెండు కనబడవు. ఏమిటంటే అనగా మనం చేసిన పాపం కూడా కనబడదు, రెండు పుణ్యం కూడా కనబడదు. అలా అని చెప్పి కనబడట్లేదు కదా అని చెప్పేసి ఇవి లేవు అంటే పూర్తి అజ్ఞానం. అది ఎలా అంటే కనుక మనం ప్రతి సెకండ్ కూడా గాలి పీలుస్తూ ఉంటాము. అటువంటి గాలి కనబడడం లేదు కదా అని చెప్పేసి గాలి లేదంటే అంటే మన ప్రాణం పోతుంది. అలాగే ప్రధానంగా ఈ యొక్క పుణ్యము పాపము లేదంటే కూడా అదే విధంగా జరుగుతుంది. కాబట్టి మనం ఈ రోజున పుణ్యం చేసుకున్నాం కాబట్టి మనం ఆయు ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఉన్నాము. కాబట్టి వచ్చే జన్మ ఏ విధంగా ఉంటుందో మనం చెప్పలేము. కాబట్టి ఈ మానవ జీవితం కూడా ఈ కలియుగంలో చాలా తక్కువ సమయం ఉంటుంది. కావాలంటే గమనించండి, గతంలో మన తాత ముత్తాతల విషయానికి వస్తే 90 ఏళ్ళు 100 ఏళ్ళు కూడా ఆరోగ్యంతో ఉండేవారు. ఇప్పుడు 40 ఏళ్లకే షుగరు, బీపీ, అల్సర్లు, క్యాన్సర్లు, ఒకటి కాదు అన్ని రకాల అనారోగ్యాలు. ఈ సృష్టి అంతా కూడా కల్తీ అయిపోయింది. ప్రధానంగా చెప్పాలంటే అంతా కూడా కల్మషం. ఎదుటివారిని ఏ విధంగా మోసం చేయాలి, ఎదుటివారిని ఏ విధంగా దోచుకోవాలి, ఎదుటివారి సంపదను ఏ విధంగా కొల్లగొట్టాలి అనే ఆలోచనలు ఈ కలియుగంలో ఎక్కువ ఉంటాయి. కాబట్టి ప్రధానంగా ఇటువంటి ఆలోచనలు మనకి రాకూడదన్నా, ఇటువంటి ఆలోచన నుంచి మనం బయటపడాలన్నా తరచు ఇటువంటి పుణ్య కార్యక్రమాలు, ప్రధానంగా ఈ దేవీ నవరాత్రులు మనం భక్తి శ్రద్ధలతో ఆచరించడం ద్వారా ఆ జగన్మాత అనుగ్రహం మనకి పరిపూర్ణంగా లభించడమే కాకుండా మనకి ఎప్పుడు కూడా శుభాలు జరుగుతాయి. అందులో భాగంగా ఈ ఆశ్వీజ మాసంలో ఈ 11 రోజులు కూడా శ్రద్ధ ఉంటే చక్కగా మీ ఇంట్లోనే అమ్మవారికి ఒక కలశాన్ని ఏర్పాటు చేసుకోండి. శ్రద్ధాభక్తులతో 11 రోజులు కూడా నియమనిష్టలు చాలా అవసరము. అంటే ఏమిటి, మనం బయటికి వెళ్ళినా స్నానం చేసిన తర్వాత లేదా మన యొక్క మలమూత్ర విసర్జన చేసిన తర్వాత స్నానం చేసి అక్కడికి వెళ్ళి మనం దీపారాధన కానీ పూజా కార్యక్రమాలు కానీ చేయాలి. ఇది ప్రధానంగా నియమనిష్టలు. అంతేకాకుండా ఆడవారికి ఏదైనా ఆటంకాలు వచ్చినా, మన ఇంటి పేరు వారికి ఏదైనా మైలు వచ్చినా అటువంటి సమయంలో అమ్మవారి యొక్క ఆరాధన చేయకూడదు. ఇంకా కొన్ని నియమనిష్టలు ఉంటాయి, ఇవి ప్రధానంగా పాటించాలి. ఇంకా శ్రద్ధ ఉందండి, మాకు బాగా భక్తి ఉంటే కనుక అమ్మవారి యొక్క మాలధారణ వేసుకోవడం చాలా మంచిది. దీనివల్ల మన శరీరంలో తెలియకుండానే ఒక శక్తి అనేది ఏర్పడుతుంది. అంతేకాకుండా ఆ జగన్మాత మన భక్తిని అనుసరించి సంవత్సర కాలం కూడా మనకు శుభాలను అందజేస్తుంది. కాబట్టి ఇందాక చెప్పినట్టుగా నియమనిష్టలు అయితే చాలా అవసరము. తర్వాత ఇంకా శ్రద్ధ ఉందండి అంటే కనుక మనం చక్కగా ఈ యొక్క 9 రోజులు కూడా అమ్మవారికి వివిధ రూపాల్లో అలంకారం చేసుకోవడము, అమ్మవారికి ప్రధానంగా నియమనిష్టలతో పాటు మనకి అమ్మవారికి పూజా కార్యక్రమం అత్యంత భక్తి శ్రద్ధలతో చేయడం చాలా అవసరము. కాబట్టి అన్నీ చేసేసామండి, మన దృష్టి ఎక్కడో సెల్ ఫోన్ యందు, ఇంట్లో ఆర్థిక కార్యకలాపాల యందు, లేదా కనుక మన యొక్క సంసార బాధ్యతలందు ఉంచి మనం పూజ చేసినా దాని యొక్క పరిపూర్ణమైన ఫలితాన్ని మనం పొందలేము. కాబట్టి ప్రధానంగా శ్రద్ధాభక్తులతో మన యొక్క అమ్మవారి యొక్క ఆరాధన చేస్తే కనుక ఆ జగన్మాత నిజంగానే మీ యొక్క భక్తి నిజమైతే మీ ఎంట ఎప్పుడు కూడా శాశ్వతంగా ఉంటుంది, మిమ్మల్ని తప్పక అనుగ్రహిస్తుంది, ఎటువంటి సందేహం లేదు. ఎంతోమందికి అమ్మవారు ప్రత్యక్షంగా కనబడి మాట్లాడింది. కాబట్టి వాళ్ళకి మాట్లాడుతుంది మనకు జరగట్లేదండి అంటే కనుక మనం శ్రద్ధ లోపించింది, భక్తి లోపించింది. కాబట్టి ప్రధానంగా ఈ శ్రద్ధాభక్తులతో ఈ యొక్క అమ్మవారి యొక్క పూజా కార్యక్రమం నిర్వహించడం చాలా శ్రేష్టము. అంతేకాకుండా మనకు శ్రద్ధ ఓపిక ఇంకా ఉన్నాయంటే కనుక అమ్మవారికి ప్రధానంగా బియ్యంతో కూడిన ప్రసాదాలు చేయడం చాలా చాలా శ్రేష్టము. అనగా క్షీరాన్నం కానీ దద్దోజనం పెరుగుతో చేసేది, క్షీరాన్నం అనగా పాలుతో చేసేది. తర్వాత చిత్రాన్నం చక్కగా చింతపండుతో చేసిన పులిహారే శ్రేష్టము. చాలామంది నిమ్మకాయతో చేస్తున్నారు కానీ అది చేయకూడదు. అమ్మవారికి నిమ్మకాయలు ఇష్టమే, కానీ పులిహార విషయానికి వస్తే కనుక చింతపండుతో చేసిందే శ్రేష్టము. అంతేకాకుండా వివిధ ప్రసాదాలు ఉంటాయి. కట్టు పొంగలి, పెసరపప్పుతో చేసేటువంటి పొంగలి ఉంటుంది, అది ఇష్టము. అంతేకాకుండా బియ్యంతో కూడిన ఇంకా రకరకాల పదార్థాలు చాలా అమ్మవారికి ఇష్టము. ఇవన్నీ కూడా అమ్మవారికి చేయడము చాలా సుప్రదము. ఇవన్నీ చేయలేని పక్షంలో కనీసం అమ్మవారికి మనం తినే ఆహారం అనగా భోజనం చేస్తుంటాంగా, మనం మధ్యాహ్నం కూడా ఆ భోజనాన్నే కొద్దిగా ముందుగా వండుకుని అమ్మవారికి నివేదన చేసి మనం తినడం చాలా శ్రేష్టము. మన ఇంట్లో చేసుకున్న విషయానికి వస్తే కనుక సాయంత్రం కూడా దీపారాధన చేసుకోవడము, అమ్మవారికి శ్రద్ధాభక్తులతో పూజ చేసుకోవడం చాలా చాలా శుభప్రదము. అంతేకాకుండా మాకి ఈ దేవీ నవరాత్రుల్లో ఈ 9 రోజులు కూడా మన పరిసరాల్లో ఉండేటువంటి అమ్మవారి ఆలయాలు ఉంటాయి. అంటే కొంతమంది కలశ స్థాపన చేయడము ఇంట్లోనే శ్రద్ధగా చేస్తారు కొంతమంది అయితే కనుక చక్కగా మన పరిసరాల్లో ఉండేటువంటి ఆలయాలు ఉంటాయి. అటువంటి ఆలయాలు ఏముంటాయో అటువంటి ఆలయాలు దర్శనం చేసుకోవడం చాలా చాలా శుభప్రదము. అంతేకాకుండా ఆలయానికి వెళ్ళిన సమయంలో కంగారు కానీ లేదా కనుక తొందరపాటు కానీ మనకు దర్శనం అయిపోతే ఇంకో ఆలయానికి వెళ్ళిపోవాలనుకోకుండా మనకు ఆలయానికి వెళ్ళిన తర్వాత కొంత సమయం వెచ్చించి శ్రద్ధాభక్తులతో మనసు లగ్నం చేసి అక్కడ అమ్మవారి యొక్క దర్శనం చేసుకోవడం శుభప్రదం తప్ప కంగారు కానీ తొందరపాటు కానీ ఆలయానికి వెళ్ళినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కుదరదు. ఎందుకంటే అంటే కనుక ఆ జగన్మాత మనల్ని అన్నీ కూడా గమనిస్తూనే ఉంటుంది మనం ఏం చేస్తున్నాము. కాబట్టి మనం ఏదో తొందరపాటు చిలిపితనంగా ఉండటము, ఆలయాలకు వెళ్ళినప్పుడు ఏదో అక్కర్లేని మాటలు మాట్లాడుకోవడం, ఇవన్నీ కూడా శ్రేష్టమైన పనులు కాదు. చాలామందికి ఎన్నో పూజలు చేస్తున్నారు, ఫలితం రావట్లేదంటే అంటే కనుక ప్రధానంగా శ్రద్ధ లోపించడం, భక్తి లోపించడం. అది ఏ విధంగా ఉంటుందంటే అంటే కనుక చిల్లుకొండలో ఎన్ని నీళ్లు పోసినా ఆ నీళ్లు నిలబడవు, ఆ ద్రవ్యం మనకి ఎప్పటికి కూడా చేరదు. అలాగే అమ్మవారు సాక్షాత్ ఈ 9 రోజులు కూడా భూలోకానికి వచ్చి మనం అనుగ్రహిస్తున్నారంటే మనం ఎంత శ్రద్ధగా ఉండాలి, మనం ఎంత భక్తి శ్రద్ధలతో ఆచరించాలి ఒక్కసారి ఆలోచించండి. ఆ విధంగా చేసుకోవడం మనం శుభప్రదము. అంతేకాకుండా ఆలయానికి వెళ్ళినప్పుడు కొంత సమయం లైన్లో అయినా ఉండండి, చక్కగా మన యొక్క గోత్రామాలతో అర్చన చేయించుకోండి వీలుంటే, లేదా కనుక చక్కగా దర్శనం చేసుకోండి, శ్రద్ధగా ఉండండి. అంతేగాని అక్కడ ఎలా జరుగుతుందండి, ఇక్కడ ఎలా జరుగుతుందండి, ఈ ఆలయానికి ఇవ్వండి, ఇవి ఆలయానికి ఇవ్వండి, ఇలాంటి అక్కడ ఆలయ నియమాల్ని ప్రశ్నించడం ఇవన్నీ కూడా శుభప్రదం కాదు. వారి ఆలయాలు వారి యొక్క నియమాలు కొనుక్కుని ఉంటాయి, వాటిని అనుసరించే మనం చేయాలి. రెండేమిటంటే అంటే కనుక ఇవన్నీ కుదరని పక్షంలో చక్కగా మన పరిసరాల్లో ఉండేటువంటి ఏదో ఒక ఆలయానికి వెళ్ళడము, చక్కగా మీ యొక్క గోత్రనామాలు కుటుంబ సభ్యులందరివి కూడా అందించడము, అక్కడ టికెట్ ఎంతో కొంత ఉంటుంది, చక్కగా ద్రవ్యాన్ని మీరు అక్కడ ఆ బ్రాహ్మణులకి ఇవ్వడము లేదా ఆలయ కమిటీ వారికి ఇవ్వడము, శ్రద్ధాభక్తులతో ఈ యొక్క దేవీ నవరాత్రులు 11 రోజులు మా యొక్క గోత్రనామాలతో అర్చన చేయండి, ఏనా ద్రవ్యాలు ఇమ్మంటే ఇస్తామని చెప్పి శ్రద్ధగా మీ యొక్క గోత్రనామాలతో పూజ చేయించుకోండి. ఈ యొక్క 11 రోజులు కూడా మనం పూజ చేయించుకోవడం ద్వారా ఆ జగన్మాత అనుగ్రహం మనకి పరిపూర్ణంగా లభిస్తుంది. ఇందాక చెప్పినట్టుగా మనం చేయలేకపోయినా సరే పుణ్య కార్యక్రమాలకి మన యొక్క సహాయాన్ని, మన శక్తిని అనుసరించి మనం ముందుకు వెళ్ళడం ద్వారా ఆ జగన్మాత మన వెంట ఎప్పుడు కూడా శాశ్వతంగా ఉంటుంది. ఆ జగన్మాత అనుగ్రహం మనకి లభిస్తుంది. ఈ విధంగా ఆచరించండి. ప్రధానంగా ఈ యొక్క పర్వదినాల్లో మూలా నక్షత్రం రోజున అమ్మవారికి సరస్వతి పూజ చేస్తారు. ఈ సరస్వతి పూజ చేసే సమయంలో మీ పిల్లల చేత చక్కగా ఈ యొక్క సరస్వతి పూజ చేయించండి. దీనివల్ల చక్కటి విద్యా జ్ఞానము పిల్లలకి ప్రధానంగా కలుగుతాయి. అంతేకాకుండా ఈ యొక్క అమ్మవారికి ఒక రోజున లక్ష్మీ పూజ కార్యక్రమం జరుగుతుంది ఆలయాల్లో. అటువంటి లక్ష్మీ పూజ చేసినప్పుడు చక్కగా ప్రధానంగా స్త్రీలు అనగా ఎవరు, వివాహమైన స్త్రీలు, వివాహం కాని స్త్రీలు అయినా కూడా పర్వాలేదు, చక్కగా ఈ యొక్క కుంకుమార్చన చేసుకోవడం ద్వారా చక్కటి మాంగళ్య సౌభాగ్యము, భర్తకి ఎక్కడికి వెళ్ళినా శ్రేయస్సు, భర్త యొక్క క్షేమం పరోక్షంగా ప్రత్యక్షంగా జగన్మాత మీకు అందిస్తుంది. మరి వివాహం కాని వారికి అయితే కనుక చక్కటి భర్త రామచంద్రమూర్తి అంత మహాత్ముడు మీకు భర్తగా వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది. అంతేకాకుండా ఈ యొక్క విజయదశమి రోజున చక్కగా ఆ రోజు సెలవు కాబట్టి పిల్లలు పెద్దవారు అంతా కూడా మన పరిసరాల్లో ఉండేటువంటి ఆలయాలు చక్కగా దర్శనం చేసుకోండి. ఆ జగన్మాత అనుగ్రహానికి ప్రతి ఒక్కరు కూడా పాత్రలు అవ్వండి. కాబట్టి ఈ దేవీ నవరాత్రుల్లో 11 రోజులు వచ్చాయా, 9 రోజులు వచ్చాయా, 10 రోజులు వచ్చాయా, ఎన్ని అవతారాలు పెట్టాము, ఇవన్నీ కాదు. మీరు ఎంత శ్రద్ధగా చేశారు, ఎంత భక్తిగా చేశారు, ఆ జగన్మాత ఈ భూలోకానికి వచ్చి మనల్ని అనుగ్రహిస్తూ ఉన్నది. మనం ఎంత శ్రద్ధాభక్తులతో అమ్మవారి యొక్క ఆరాధన చేశాము, ఇవి చాలా ప్రధానము. అంతేకాని ఆడంబరాలకు వెళ్ళడము, అట్టహాసాలు చేయడము, అక్కడ ఏదో మనం అక్కర్లేని నృత్యాలు చేయడము, మనమే ప్రత్యేకంగా కనబడాలనుకోవడం, ఇవన్నీ కూడా అమ్మవారు ఎప్పుడు కూడా స్వీకరించదు. కాబట్టి దయచేసి ఇవన్నీ పక్కన పెట్టి ఆ అమ్మ మీరు ఎక్కడ ఉన్నా సరే అనుగ్రహిస్తుంది. మీకు కావలసింది ప్రారంభంలో చెప్పాను కదా, శ్రద్ధ, భక్తి.
ధర్మ మార్గంలో నడుచుకోవడం, మంచి మనసుతో ఉండడము, ఇవన్నీ కూడా అమ్మవారు ప్రధానంగా స్వీకరిస్తుంది తప్ప అక్కర్లేని ఆర్భాటాలు ఎప్పుడు కూడా అమ్మవారు స్వీకరించదు. కాబట్టి మన ధర్మం చెప్పిన మాట ఇది. కాబట్టి ఈ దేవీ నవరాత్రుల్ని శ్రద్ధాభక్తులతో ప్రతి ఒక్కరూ కూడా ఆచరించి ఆ జగన్మాత అనుగ్రహానికి పాత్రలు అవ్వండి. ఏమైనా సందేహాలు ఉంటే అడిగితే చక్కగా నేను సమాధానం కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ దేవీ నవరాత్రుల్లో ఆ జగన్మాత అనుగ్రహం మీ అందరికీ పరిపూర్ణంగా కలగాలని ఆ జగన్మాతని ప్రార్థిస్తూ శ్రీమాత్రే నమః. శ్రీ మహాలక్ష్మీదేవి నమః.